Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని అక్షర ఫ్యాషన్స్ నుంచి షాప్ నెంబర్ పదిహేను అండి. సో ఈరోజు వచ్చేసరికి daily wear saris catalogue collection, అలానే మనకి fancy wear saris, designer wear saris, boutique style designs, లంగా ఓణీలు, ఇలాంటి మధురై జార్జెట్ పట్టు కూడా అవైలబిలిటీలో ఉంటుంది. డిజిటల్ కూడా అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ అయితే చేయండి. అండ్ సెట్ వైజ్ తీసుకున్నా కూడా బయట షాప్స్తో కంపేర్ చేస్తే ప్రైజెస్ రీజనబుల్గా ఉంటాయి. కానీ మీకు సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అదే ప్రైస్కి మళ్ళీ ప్రైస్ కూడా వేరేది ఏమి ఉండదు అనమాట. అక్షర ఫ్యాషన్స్ సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి మనకి గుంటూరు వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది. అలానే బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బయట మనకి రెండు రెండు దారులు ఉంటాయి లోపలికి రావడానికి. ఇంగ్లీష్లో సిటీ మార్కెట్ అని, తెలుగులో సిటీ మార్కెట్ అని బయట రాసి ఉంటుందండి. ఇంగ్లీష్లో ఎటువైపు అయితే రాసి ఉంటుందో ఇంగ్లీష్ లెటర్స్ నుంచి మీరైతే లోపలికి రావాల్సి ఉంటుంది. షాప్ నెంబర్ పదిహేను. సో ఇప్పుడైతే వీడియో వాచ్ చేసేద్దాము. కానీ మీకు వన్ డబల్ నైన్లో డైలీ వేర్ పెట్టుబడి చీరలు క్యాటలాగ్స్ రూపంలో ఎనిమిది ఎనిమిది చొప్పున మీకు ఆల్మోస్ట్ ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల డిజైన్స్ వరకు అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో మీరు అంటే ఎవరికైనా పెట్టుబడులకి, గుడి ప్రతిష్టలకి, చర్చి ప్రతిష్టలకి అండ్ రంజాన్కి పెట్టుబోతలకి, అలానే మనకు వచ్చేసరికి పెళ్ళిళ్ళ సమయం దగ్గరికి వస్తుంది కాబట్టి పెళ్ళిళ్ళకి మీకు ఏదైనా పెట్టుబడులకి ఏదైనా మీకు వన్ డబల్ నైన్లో జార్జెట్ కావాలి అంటే మాత్రం చాలా హెవీ కలెక్షను అండ్ చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా చక్కటి లాభం అండి. ఆల్మోస్ట్ మీరు వచ్చేసరికి ఇళ్ళ దగ్గర యాభై నుంచి వంద రూపాయల ప్రాఫిట్తో చక్కగా అమ్మేసుకోవచ్చు, ఎన్నో అమ్మగలుగుతారు. ఇదైతే గ్యారంటీ అండి. సో ఇవి ఆ డిజైన్స్ బాక్స్ కలెక్షన్ ఉంటుంది, క్వాలిటీ హెవీ ఉంటుందండి. అండ్ బోర్డర్స్ అనేది మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందన్నమాట. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మెజంతా పింక్, వైలెట్, అలానే red colour and royal blue, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి ఇంక్ బ్లూ, అలానే మనకి వచ్చరికి ఎల్లో, అలానే మనకి వచ్చరికి లీఫీ ప్యాటర్న్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ప్రతి డిజైన్లో అంతేనండి. మనకి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ కలర్స్ చొప్పున మనకైతే అందుబాటులో ఉంటాయన్నమాట. మెటీరియల్ అవసరం ఉంటుందండి, చాలా బాగా ఇష్టపడతారు, చాలా బాగా నప్పుతుంది కూడా. అలానే మనకి వచ్చేసరికి పళ్ళు, బ్లౌజు అన్నీ కూడా చాలా హెవీగా అయితే ఉంటాయి. సో చెప్పాను కదండి, వీడియోని మీరు చేయాల్సిన పని ఒకటే ఒకటి, వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నీ కూడా కాంట్రాస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఇలా మనకి చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి బాక్సులు అనేది. అండ్ మనకి సెట్కి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ చొప్పున అనమాట. సో కలర్స్ కానీ డిజైన్స్ కానీ మీకు ఫుల్ స్టాక్ అయితే అందించగలుగుతారు. అక్షర ఫ్యాషన్స్, Guntur city market, shop number పదిహేను. సో వీడియోలో మన next collection georgette butterfly pattern and వదినమ్మ చీరలండి. అండ్ మనకి ఇవి డిజైన్కి వచ్చేసరికి నాలుగు రంగులు ఉంటాయన్నమాట. వీటిలో కూడా ఒక్క ట్రెండ్ కాదండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. So butterfly pattern ever green కదా, నేను ఈ ప్యాటర్న్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. జస్ట్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చేసరికి ప్యారెట్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి లక్స్ గ్రీను, ఆరెంజ్ కలర్, ఇలా కలర్ చార్ట్, స్కై బ్లూ, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటాయి. ఇవే ప్యాటర్న్ మీకు బటర్ఫ్లై ఎక్కువ ఉన్నాయి, మీకు అలానే ఫ్లోరల్స్ ఉన్నాయి, అన్ని రకాల అవైలబిలిటీలో ఉన్నాయి. సెట్కి వచ్చేసరికి ఇలా ఫోర్ ఫోర్ చొప్పున ఇలా ఫుల్ కలెక్షన్, ఫుల్ డిజైన్స్ అందుబాటులో ఉంటాయండి. చూసారు కదా, ఇది ఇంకొక డిజైన్ మీ ముందు వేస్తున్నాను. లెమన్ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి ఆమ్, సంపంగి గ్రీను, అలానే పీచ్, అలానే స్కిన్ కలరు అండ్ డిజైన్కి వచ్చేసరికి నాలుగు నాలుగు చొప్పున అనమాట. So two forty nine rupees మాత్రమే. ఇవి కూడా పెట్టిపోతలకి చాలా బాగుంటాయండి. ఇదే ప్రైస్కి మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ బొటిక్ స్టైల్ అండి. సో ఇవి వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో బిగ్ బార్డరు విత్ మనకి సారీ అంతా కూడా చాకో sequence lines and contrast border మీద వచ్చేసరికి మనకి హెవీ మనకి అంటే మనకి అంటే వాటర్ డ్రాప్ లాగా మనకి ఇట్లా అంతా కూడా డాట్ ప్యాటర్న్తో మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట. కలర్స్ అయితే మస్తు ఉన్నాయండి. చాకో సీక్వెన్స్ కదా, మనకి బార్డర్ అంతా కూడా మైకాడ్లో మనకి ప్రింటెడ్ డిజైన్ అండ్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి yellow colour, royal blue, navy blue, chikoo colour and మనకి parrot green, black colour, pink colour. ప్రతి శారీకి మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్లోనే బిగ్ బార్డర్స్ అనమాట, కంప్లీట్ కాంట్రాస్ట్లోనే. సో చూస్తున్నారు కదా, పింక్ ఎల్లో, బ్లాక్ రెడ్, అలానే మనకి ఎల్లో పచ్చి మామిడికాయ కలరు. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ అన్నది మనకి సారీ అండ్ మనకి బ్లౌ అంటే పళ్ళు ఏ కలర్లో అయితే ఉంటాయో అవే కలర్స్ టూ కలర్స్తో మనకి బ్లౌజ్ అనేది ఉంటుందన్నమాట. రియల్లీ సూపర్బ్ అండి, రియల్లీ రియల్లీ సూపర్బ్. ఇవి మనకి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి, కానీ మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. కేవలం కేవలం price three seventy nine rupees మాత్రమేనండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మనకి హెవీ జార్జెట్టు అండ్ మనకి ఫ్లోరలు, చిన్న మనకి కడి కాంట్రాస్ట్ బార్డర్ అంతా కూడా మనకి వచ్చేసరికి సిల్వర్ సాటిన్ మనకి జెరీ లైన్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఈ ప్యాటర్న్ ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ వరకు బయట అయితే మనకి సేల్ అయితే ఉందండి. కానీ మనకి అక్షర ఫ్యాషన్స్ నుంచి two double nine and same ప్రైస్కి సింగిల్ కూడా ఇస్తారు. సో ఇదైతే గమనించండి, బయట ఎక్కడ మీకు ఈ ప్రైస్కి సింగిల్స్ అన్న మాట పొరపాటున కూడా లేదండి. అండ్ ఆరెంజ్ కలరు, మనకి royal blue and green colour, ఎమరాల పచ్చ, అలానే ఆరెంజ్లోనే మనకి అంటే టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయిలేండి. అలానే మనకి వచ్చేసరికి మెజంతా పింక్, ఇలా ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. లీఫీ ప్యాటర్న్ గమనించారు కదా, ఇందాక ఫ్లోరల్ ఫ్లవర్ బంచెస్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో గుంటూరు సిటీ మార్కెట్ అండి. సండే కూడా మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడు, సో అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీను అండ్ కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. సెట్ వైజ్ కావాలి అంటే సెట్ వైజ్ తీసుకోవచ్చండి, లేదు సెట్ వైజ్ వద్దు మాకు వచ్చేసరికి సింగిల్స్ కావాలి, లేదంటే మేము రీసెల్లింగ్ చేసుకుంటాము, ప్రైజెస్ బాగా నచ్చినాయి, సగం సగం సెట్ చొప్పున ఇస్తారా, మాకు కలర్స్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉందా అంటే కూడా మీకు సగం సగము సెట్ చొప్పున ఇస్తారు. అండ్ మీరు కలర్స్ సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఒకటే ప్యాటర్న్ కొన్ని కొన్ని అంటే ఎక్కువ సెట్లు ఉన్నాయి కాబట్టి కొన్ని two two colours, three three colours కూడా మీకు పాసిబుల్ అయితే ఇవ్వగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసరికి మరొక ఫ్యాన్సీ వేర్ డిజైన్స్, కిందంతా కూడా షుబురి బోర్డర్ అండ్ మనకి సారీ అంతా కూడా జెరీ లైన్స్. సో ఒకసారి గమనించండి, పళ్ళు చాలా డిఫరెంట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి అంటే కంప్లీట్ కాంట్రాస్ట్లో ఉంటుందన్నమాట.
Just price three double nine మాత్రమే. లేజర్ జార్జెట్ అయితే వస్తుంది. సూపర్బ్ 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 ప్యాటర్న్ అండి. అండ్ మనకి మస్టర్డ్ అండ్ రామా గ్రీను, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ మనకి ఎల్లో కలర్, అలానే మనకి రామా ఎమరాళ్ళ పచ్చ రెడ్ కలరు, అలానే మస్టర్డ్, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ పింక్. ఇలా కలర్ చార్ట్ అయితే సూపర్ కలర్ చార్ట్ అండి. సో మీరైతే చేయాల్సింది ఒక్కటే ఒకటి, వీడియోని వీలైతే షేర్ చేయండి, ఎందుకంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి ఈ కలెక్షన్ అనేది నీడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి just just three double nine rupees మాత్రమే. అండ్ మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ చెప్పాను కదండి, కాంట్రాస్ట్లో ఉంటుంది. పళ్ళులు కూడా ఈ శారీస్లో చాలా సపరేట్గా చాలా స్పెషల్గా అయితే ఉంటాయి అన్నమాట. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి బొటిక్ స్టైల్ అనమాట. కంప్లీట్గా మనకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ అంతా కూడా సారీ అంతా కూడా మనకి షేడెడ్ అయితే ఉంటుంది అనమాట. రియల్లీ సూపర్ అండి. అండ్ క్రీమ్ వెరీ డార్క్ రాణి పింక్, అలానే మనకి రాయల్ బ్లూ, ఎల్లో, ఇలా కలర్స్ అన్ని కూడా షేడెడ్ షేడెడ్ అయితే ఉంటాయి. కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బార్డర్ మనకి ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ అండ్ వర్క్ మనకి అదే కలర్లో వస్తుంది అనమాట. అండ్ రియల్లీ సూపర్ అండి. And green and wine and maroon red and మనకి వెరీ డార్క్ పీకాక్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి బ్రింజాల కలరు అండ్ రాణి పింక్, ఇలా కలర్స్ అయితే సూపర్ అండి. సారీ మీద అంతా కూడా మీరు గమనించారో లేదో లైన్స్ అనేది మనకి క్లియర్గా కనబడుతున్నాయి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ కట్టుకుంటే మాత్రం చాలా హెవీగా ఉంటుంది, చాలా డిజైన్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్, సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ డిజిటల్. సో డిజిటల్కి మామూలు క్రేజ్ లేదండి అసలు. అండ్ మనకి వచ్చేసరికి డిజిటల్స్లో కూడా చూసారు కదా ఎన్ని రకాల ప్యాటర్న్స్ అవైలబిలిటీలో ఉన్నాయో. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి just just five fifty rupees. అసలు బ్రింజాల్ కానీ అండ్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ కానీ మెరూన్ కానీ అండ్ బ్రిక్ షేడ్ కానీ, ఇవి ఆల్మోస్ట్ కలర్స్ అనేది మనకి రిలేటెడ్గా ఉంటాయి అన్నమాట. చాలా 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 హెవీగా ఉంటుంది. జస్ట్ కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో ఇదిగోండి మనకి బ్లౌజ్ కూడా నేనైతే ఒకసారి చూపిస్తాను, పళ్ళు కూడా చూపిస్తానండి. సో చూసారు కదా, ఇదంతా కూడా మనకి ఈ సారీకి వచ్చేసరికి మనకి బ్లౌజు అండ్ సారీ అంతా కూడా మనకి ఇలా డిజిటల్తో మనకి చాలా హైలైటెడ్ ఉంటుంది. సో ఈ సారీస్కి మస్తు క్రేజ్ కూడా ఉందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనం పళ్ళు దగ్గరికి కూడా వెళ్ళిపోదాము. సూపర్ ప్యాటర్న్ అండి, అసలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇళ్ళ దగ్గర ఒకవేళ సేల్ చేసుకోవాలనుకున్నా కానీ ఇలాంటి సారీస్ కనుక కలెక్షన్లో కలుపుకున్నారంటే ఫిఫ్టీ టు హండ్రెడ్ లాభాలు కాదు, వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లాభాలు వీటిల్లో మాత్రం. వీటిల్లో అంటే ఒకటండి, ఏదైనా కూడా హెవీగా పెట్టుకోవద్దండి. కలెక్షన్ తొందరగా సోల్డ్ అవుట్ అయిపోయి మళ్ళీ తిరిగి రావాలని అన్న టార్గెట్ పెట్టుకోండి మీరు. అప్పుడే మనకి ఇళ్ళ దగ్గర మనం బిజినెస్ అనేది సక్సెస్ఫుల్గా మనమైతే చేసుకోగలుగుతాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి హెవీ హెవీ మనకి పట్టు సాటిన్ జార్జెట్లో సూపర్ ప్యాటర్న్. అండ్ మనకి బోర్డర్ అంతా కూడా గోల్డ్ బోర్డర్ వచ్చింది, మధ్యలో అంతా మనకి ఫ్లవర్ బుట్టా వచ్చింది. అండ్ పైనంతా కూడా మనకి మినీ గోల్డ్ బార్డర్, ఇంకా సారీ అంతా కూడా ఫ్యాన్సీ కలర్ షేడెడ్ అయితే వచ్చిందనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పింక్, బ్లూ అండ్ మనకి cherry pink, grey colour, orange colour and మనకి మిలిటరీ ఆర్మీ గ్రీన్ శారీ. ఇప్పుడు షేడెడ్స్ బాగా నడుస్తున్నాయి, సో మిస్ అవ్వకండి. అండ్ మనకి సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి. సో నచ్చిన కలర్ తీసుకునే ఆప్షన్ ఉంది. అండ్ గుంటూరు సిటీ మార్కెట్, అక్షర ఫ్యాషన్స్, షాప్ నెంబర్ పదిహేను అండి. ఫోన్ నెంబర్ అనేది మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ అంటే ప్రతి డిజైన్లో వన్ ఆఫ్ the sorry మనం ఓపెన్ పిక్ చేస్తున్నాం కదా, పళ్ళు, blouse and sari. And phone number వచ్చేసరికి మీకు double nine zero double eight and four double eight nine five అండి. అక్షర ఫ్యాషన్స్. అండ్ కంప్లీట్ కాంట్రాస్ట్లో మనకు వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. పళ్ళు చూసారు కదా, రియల్లీ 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 అండి సూపర్ అండ్ టూ గుడ్, చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ కూడా సేమ్ ప్రైస్లోనే ఇవి కూడా మనకి బాక్స్ కలెక్షనే. ఇవి కూడా మనకి వచ్చేసరికి షేడెడ్స్ అండ్ మనకి జెరీ లైన్స్ అండ్ మనకి సారీ అంతా జెరీ లైన్స్ వస్తాయి. అండ్ కాంట్రాస్ట్లో బార్డర్ ఉంటుంది, అంతా కూడా ఫ్లవర్ బంచెస్ పెద్ద పెద్దవండి. Really nice, really too good. Sari అనేది ఒకసారి నేను ఓపెన్ చేస్తా, కలర్స్ కూడా చాలా మస్తు ఉన్నాయి మనకి. గ్రీన్ బ్లూ, అలానే ఎల్లో పింక్, అలానే మనకి సంపంగి అండ్ రామా గ్రీన్. పళ్ళు చూడండి ఎంత డిజిటల్ బంచెస్ అండ్ మనకి సారీ అంతా షేడెడ్, బ్లౌజ్ కంప్లీట్ పక్కా కాంట్రాస్ట్ అనమాట. రియల్లీ రియల్లీ సూపర్ అండి. అండ్ మనకి మెటీరియల్ అయితే చాలా హై ఉంది. ఇలాంటి వాటి మీద మీరు ఏంటంటే హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ లాభం అనేది ఈజీగా వస్తుందన్నమాట. కొన్నిటి మీద అంటే మీరు ఒక టూ హండ్రెడ్ బిలో పెట్టుబడి చీరలు పెట్టారనుకోండి, ఒక fifty to seventy five rupees అలా పెట్టుకోండి. కొంచెం ఏదైనా మీరు ఫోర్ హండ్రెడ్స్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మీరు పెట్టుబడి చీరలు మీరు అమ్మకంలో పెట్టుకున్నారనుకోండి, మీరు వచ్చేసరికి one fifty to two hundred వరకు తీయచ్చు. వన్ ఫిఫ్టీ వరకు అయితే గ్యారంటీ అనమాట. అలా అంటే మీరు పెట్టే ప్యాటర్న్ బట్టి మీరు లాభం పెట్టుకుని సేల్ చేసుకుంటే బెటరు. అండ్ మధురై జార్జెట్ పట్టు మార్కెట్లో లేనటువంటి ప్రైస్ అండి. పళ్ళు బ్లౌజు కంప్లీట్ మనకి పట్టు జకాడ్తో హెవీగా ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్, గోల్డ్ వీవింగ్ అనమాట. Just six double nine, seven double nine ఉంది, ఎయిట్ ఫిఫ్టీ ఉంది, ఎయిట్ హండ్రెడ్ కూడా ఉందండి. అండ్ మనకు వచ్చేసరికి కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాటిల్ గ్రీన్, రాయల్ బ్లూ, అలానే బ్లాక్ కలరు, అలానే మనకి సీ బ్లూ కలర్ చాయిస్ అయితే సూపర్గా ఉంది. చాలా అంటే చాలా చాలా హెవీగా ఉంది. మధురై జార్జెట్ పట్టు అనగానే మనకి పళ్ళుకి చాలా హెవీ జకార్డ్ వస్తుంది. సేమ్ జకార్డ్ వీవింగ్ మనకి బ్లౌజ్ కూడా ఉంటుందండి. సూపర్, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి కూడా. ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి లంగా ఓణీలు. ప్రైస్ వింటే స్టన్ అండి, ఎందుకంటే ఫైవ్ డబల్ నైన్ అసలు పైతానీ బార్డర్, పెద్ద బార్డరు అండ్ మనకి కాంట్రాస్ట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. Really really super, material heavy ఉంది అండ్ ఫ్లేర్ కూడా చాలా బాగుంది. కిందంతా మనకి లోపల can can ఉంటుంది. అండ్ మనకి ప ఇది ఓణి చూడండి, బాటిల్ గ్రీన్కి మెరూన్ రెడ్ ఎంత బాగుందో. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో ఇవి ఆల్మోస్ట్ నేను చెప్పేది ఏం లేదండి, ఆన్లైన్లో మీరు కనుక సెర్చింగ్లు చేస్తే మీకే ప్రైజెస్ రివీల్ అయిపోయి అక్కడ ప్రైస్ కూడా క్లియర్గా ట్యాగ్ అవుతూ ఉంటుంది కదా. ఫైవ్ డబల్ నైన్ మనకు వచ్చరికి ఎయిట్ డబల్ నైన్ అలా ఉన్నాయి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. తొమ్మిది వందల వరకు బయట ప్రైస్ ఉందండి. వీటిలో కలర్స్ కుంకుమ రెడ్కి మనకి బొటిల్ గ్రీన్, అలానే బొటిల్ గ్రీన్కి మనకి కుంకుమ రెడ్, అలానే మనకి ఎల్లో అండ్ రెడ్ కలరు చాలా హెవీ ప్యాటర్న్, అలానే నావీ బ్లూ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషను సూపర్ అండి. అండ్ మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే నేను చూపించాను. అలానే చిన్నపిల్లల లంగా ఓణీలు కూడా ఉన్నాయి, వాటిలో కూడా కలర్స్ అనేది షేర్ చేస్తాను.
ఇవి వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి సరిపోతాయండి. And white and blue and green colour combination double border వచ్చింది. Just five forty nine. Crush and మనకి సాటిను అండ్ ఇంక పిల్లలు కూడా అంతే అండి. లంగా, ఓణి, బ్లౌజ్ మూడు ఉంటాయన్నమాట. నేను ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాను. రియలీ నైస్ అండి. చాలా చాలా పిల్లలు ఇలా ఏంటంటే ఏదైనా అకేషనల్ అప్పుడు ఇలా వేసుకొని ఇంట్లో తిరుగుతుంటే చాలా ముద్దు ముద్దుగా చాలా బాగుంటారు. అండ్ గుంటూరు సిటీ మార్కెట్ నుంచి మీరు వీడియో అయితే వచ్చేసారు. అక్షర ఫ్యాషన్స్, షాప్ నెంబర్ పదిహేను అండి. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో చాలా మంచి కలెక్షన్ అయితే మనం షేర్ చేసాము. అండ్ ఇందాక చూసిన రామా గ్రీన్ కలర్ బార్డర్ అయితే, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి లీఫీ గ్రీన్ బార్డరు, ఇప్పుడు వచ్చేసరికి బ్రౌన్ షేడ్ అండి. సో కలర్ చాయిస్ అయితే చాలా బాగుంది. వైట్ మీద రావటం వలన చాలా అట్రాక్టబుల్గా కూడా ఉంటారు పిల్లలు వేసుకుంటే. నెక్స్ట్ మెరూన్ రెడ్. ఇవన్నీ కూడా మనకి five to ten years, five to eight years ఇలా సరిపోతాయి అనమాట. Five forty.